గుడ్ న్యూస్! ఇప్పుడు రాష్ట్ర స్థాయి హైదరాబాద్ ఫ్యాకల్టీ మరియు గత గ్రూప్స్ విజేతలచే A P P S C group one, group two, group three panchayat secretary, T S P S C groups, S I and constable prelims and మెయిన్స్కి అచీవర్స్ అకాడమీ ఆన్లైన్ కోచింగ్ అందిస్తుంది. H D video classes, online test and study material. మీ ఇంటి నుండి ఏ సమయంలోనైనా ఎన్నిసార్లైనా క్లాసులు చూసే అవకాశం. అచీవర్స్ నెక్స్ట్ యాప్ ద్వారా ఇంటర్నెట్ లేనప్పుడు కూడా మొబైల్లో వీడియో క్లాసులు చూడొచ్చు. మరిన్ని వివరాలకు అచీవర్స్ నెక్స్ట్ డాట్ కామ్ వెబ్సైట్ని విజిట్ చేయండి లేదా వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేయండి.
Hi students, welcome back to S K tutorials. I'm your S K sir. చాలా రోజులైంది మనం క్లాసెస్ చెప్పుకొని కూడా. ఓకే, మనం reasoning క్లాసెస్ అనేది ఇప్పుడు కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. దాదాపుగా si సిలబస్కి సంబంధించినటువంటి reasoning క్లాసెస్ని బేసిక్స్ అనేవి మనం చెప్పుకోవడానికి ట్రై చేద్దాం. ఓకే, ఈరోజు మన టాపిక్ వచ్చేసి analogy. Analogy యాక్చువల్గా మూడు రకాలుగా చెప్పుకోవచ్చు మనం. ఓకే, analogy లేదా పోలిక అని ఇన్ జనరల్ మనం తెలుగులో అనుకోవచ్చు. analogy అనేది మూడు రకాలు. ఒకటి పద సాదృశ్యం, రెండు అక్షర సాదృశ్యం, మూడు సంఖ్యా సాదృశ్యం. దాన్నే మనం ఇంగ్లీష్లో word analogy, letter analogy, number analogy అని అంటూ ఉంటాం. వర్డ్ అనాలజీకి సంబంధించినటువంటి నేను బేసిక్గా యూజ్ చేసేటువంటి డెఫినేషన్ కింద ఇవ్వడం జరిగింది. మనకు డెఫినేషన్స్తో పని లేదు, ఎందుకంటే ఎగ్జామ్స్లో మనని డెఫినేషన్స్ కాకుండా వాటి మీద ప్రాబ్లమేటిక్గా ఇస్తూ ఉంటారు. ఓకే, అందుకే డైరెక్ట్గా నేను ప్రాబ్లమేటిక్ సంబంధించినటువంటి వర్డ్ analogy, పద సాదృశ్యానికి సంబంధించినటువంటి పోలికకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇందులో ఇస్తున్నాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఒకసారి మనం క్వశ్చన్స్ అన్నీ చూద్దాం. ఓర్పు, సహనము, ధైర్యం, కోపం, ఆగ్రహం, అందం, ప్రశాంతతకు కోపం, అలాగే చల్లదనంకు. ఓకే, ఇవి మనం క్వశ్చన్స్గా చూసుకోవచ్చు. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఓర్పు, సహనం, ధైర్యం. ఏంటి ఓర్పు, సహనం? ఓకేనా, రెండు కూడా ఏంటండి, రెండు కూడా సేమ్ వర్డ్స్ అండి. ఓర్పు అంటే ఏంటి? సహనం, సహనంతో కూడుకోవడం. ధైర్యానికి అలాంటిదే పర్యాయ పదం అని తెలుగులో అంటూ ఉంటాం. ధైర్యానికి అలాగే ఇంకో పదం ఏదన్నా ఉందా అని అడుగుతారు. దాంట్లో ఆప్షన్స్లో మనకు ఏ, బి, సి, డి అని ఇస్తారు. అందులో దీనికి రిలేటెడ్గా ఉండేటువంటి పదం ఏమై ఉంటుందంటే సాహసం. ధైర్యం ఉంటే ఏమో ఏమొస్తుందండి? సాహసం వస్తుంది. ఓర్పు ఉంటే ఏమొస్తుంది? సహనం వస్తుంది. ధైర్యం ఉంటే ఏమొస్తుంది? సాహసం చేయగలుగుతాం. ఓకేనా, ధైర్యం సాహసే లక్ష్మి అని అంటూ ఉంటాం కదా. నెక్స్ట్ ఇంకొక నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, కోపం, ఆగ్రహం, మరి అందం అని అంటున్నాడు. కోపం వల్ల ఆగ్రహం, ఓకే, మరి అందం వల్ల ఏంటి? సౌందర్యం. ఏంటండి? సౌందర్యం.
అలాగే ప్రశాంతతకు కోపం, అలాగే చల్లదనంకు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇస్తారు. మనకు ఆప్షన్స్లో ఏబిసిడి అని ఇస్తుంటారు. ఏంటి ఇక్కడ మనం ఒకసారి చూడండి, ప్రశాంతతకు కోపం అంటున్నాడు. అంటే ప్రశాంతంగా ఉన్నవానికి కోపం అంటే ఏమంటున్నాడు ఇక్కడ? ఆపోజిట్ వర్డ్, వ్యతిరేక పదం అనేది మనకిచ్చాడు. అంటే ఇక్కడ నెక్స్ట్ వచ్చేదానికి కూడా చల్లదనంకు ఆపోజిట్ వర్డ్ ఏమై ఉండాలి? చల్లదనానికి ఆపోజిట్ వర్డ్ ఏముంటుందండి? వెచ్చదనం, వెచ్చగా ఉండడం, వేడిగా ఉండడం. ఓకేనా, వెచ్చదనం. ఇది ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం క్వశ్చన్స్ను అండర్ ఫ్రేమ్ చేసుకుంటూ పోలికను యూజ్ చేసుకొని అనాలిసిస్ చేస్తూ analogy ప్రాబ్లమ్స్ చేయాల్సి ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకా కొన్ని క్వశ్చన్స్ చూద్దాం మనం. అలాగే ఇవన్నీ కూడా ఇదివరకు ఎగ్జామ్స్లో, గత వీడియోస్లో, గత మనకు ఎస్ఐ కానివ్వండి లేకపోతే మిగతా ఎగ్జామ్స్లో కూడా ఫ్రేమింగ్ అయినటువంటి క్వశ్చన్స్ కానీ చాలా వరకు కూడా చెప్పుకోవచ్చు. ఓకే, ఇక్కడ ఒక క్వశ్చన్ చూడండి, పొగ కాలుష్యం అన్నాడు, యుద్ధం డాష్ అని అన్నాడు. దానికి సంబంధించిన ఆప్షన్స్ ఒకసారి చూడండి. సైన్యం, శత్రుత్వం, విజయం, మరణం. అయితే ఇప్పుడు మనకు ఫస్ట్ హింట్ ఈ మొదటి రెండు పదాలు ఏవైతే ఉన్నాయో అవి హింట్గా మనం భావించి తర్వాత అడిగిన థర్డ్ పదానికి రిలేటెడ్గా ఉండే ఫోర్త్ పదాన్ని మనం ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. ఇదే word analogy లేదా పద సాదృశ్యం. ఓకే, పొగ కాలుష్యం అంటున్నాడు. అంటే ఇక్కడ ఏంటిది, పొగ వల్ల ఏమొస్తుందండి? కాలుష్యం వస్తుంది అంతే కదా. ఫ్యాక్టరీల నుంచి విడుదల పొగ అయ్యా కానివ్వండి, లేకపోతే వాహనాల నుంచి వచ్చే పొగ వల్ల కానివ్వండి కాలుష్యం అవుతుంది. అలాగే మరి యుద్ధం వల్ల ఏమొస్తుంది? యుద్ధం వల్ల సైన్యం వస్తుందా? రాదు కదా. యుద్ధానికి సైన్యానికి సంబంధం ఉండొచ్చు, కానీ పొగ వల్ల కాలుష్యం వస్తుంది అన్నప్పుడు యుద్ధం వల్ల సైన్యం వస్తుంది, తప్పు. యుద్ధం వల్ల శత్రుత్వం వస్తుంది, కాదు. యుద్ధం వల్ల విజయం వస్తుంది, శత్రుత్వం ఉంటేనే యుద్ధం వస్తుంది అంటే తప్పు. దీనివల్ల ఇంకొకటి రావాలి, యుద్ధం వల్ల విజయం వస్తుంది. యుద్ధం వల్ల విజయమే రావాలని రూల్ ఏముంది? ఓకేనా? ఎందుకు ఓడిపోవడం కూడా, ఓటమి కూడా రావచ్చు కదా, అంటే ఇది కూడా కాదు. యుద్ధం వల్ల మరణం వస్తుంది, యుద్ధం వల్ల ఖచ్చితంగా మరణం వస్తుంది. ఎవరో ఒకరు గెలిచినా కూడా మరణం అనేది కామన్ కదా. ఓకేనా? ఇలా మనం అనాలిసిస్ చేసుకుంటూ చేయాల్సి ఉంటుంది. పొగ వల్ల కాలుష్యం వచ్చింది, యుద్ధం వల్ల ఏమొచ్చింది? మరణం వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇంకో క్వశ్చన్ చూడండి, దోమ మలేరియా అంటే ఏంటి? దోమ మలేరియా, దోమ కుట్టడం వల్ల మలేరియా వచ్చింది. మలేరియా వల్ల దోమలు పుట్టట్లే, దోమ కుట్టడం వల్ల మలేరియా వ్యాధి వచ్చింది. అంటే దానికి లింకప్గా ఉన్నవి మళ్ళీ ఒకసారి మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఆప్షన్స్ ఒకసారి చెక్ చేద్దాం. AIDS virus, infection disease, diabetes mellitus. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ దోమ కుట్టడం వల్ల మలేరియా వచ్చింది, ఎయిడ్స్ రావడం వల్ల వైరస్ వచ్చింది అని అనుందా? తప్పు. ఓకేనా? ఇన్ఫెక్షన్ వల్ల డిసీజ్ వచ్చింది అంటే ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల వ్యాధి వచ్చింది, ఇది రైట్. డయాబెటీస్ వల్ల మెల్లిటస్ వచ్చిందా? తప్పు. ఇది రివర్స్లో ఉండాల్సిన ఆర్డర్. అంటే మెల్లిటస్ వల్ల మనకు డయాబెటీస్ వస్తుంది, వైరస్ వల్ల ఎయిడ్స్ వస్తుంది, అంటే రివర్స్లో ఉండాల్సిన ఆర్డర్. అదే మనకి ఇక్కడ మలేరియా దోమ అని రివర్స్లో ఇచ్చాడు అనుకోండి, మలేరియా దోమ అప్పుడు రివర్స్లో ఇచ్చాడని అనుకోండి, ఈ సెకండ్ ఆప్షన్ కరెక్ట్ కాదు, వన్ ఆప్షన్ అన్న థర్డ్ ఆప్షన్ అన్న కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ ఇక్కడ మనల్ని అడిగింది ఏంటంటే దోమ వల్ల మలేరియా వస్తుందని అన్నాడు. అంటే ఇక్కడ ఫస్ట్ వర్డ్ అనేది దానివల్ల సెకండ్ది రావాల్సి ఉంటుంది. ఎయిడ్స్ వల్ల వైరస్ వస్తుందా? తప్పు. మరి ఇన్ఫెక్షన్ వల్ల డిసీజ్ వస్తుంది, రైట్. ఓకేనా? నెక్స్ట్ మనం ఇంకో కొన్ని క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదాం.
పరుగు, అలుపు, ఉపవాసం, హైదరాబాద్, చార్మినార్, బులంద్ దర్వాజా. ఇక్కడ చూడండి లింకప్ అయి ఉన్నాయి. మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ప్రతిదానికి మనం ఆప్షన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మనకే అర్థమైపోతుంది. పరుగు వల్ల ఏమొస్తుందండి? అలుపు, అలసిపోతాం. ఓకేనా? పరుగు పరిగెత్తి పరిగెత్తి ఆగిపోయారు. మరి మీరు ఎగ్జాంపుల్ పోలీస్ ఈవెంట్స్లో రన్నింగ్ చేశారు, పరిగె తీసి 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 రీచ్ అయిపోయిన తర్వాత ఏమొస్తుంది? అలుపు వస్తుంది. ఓకేనా? మరి ఉపవాసం తర్వాత ఉపవాసానికి రిలేటెడ్ ఏంటి? ఉపవాసం అంటే ఏంటి? ఒక పూట అన్నం తినడం, లేకపోతే పూట మొత్తం అన్నం తినకుండా ఉండడాన్ని ఉపవాసం అంటూ ఉంటారు. మరి ఉపవాసం చేయడం వల్ల ఒళ్ళు ఏమవుతుందండి? అలసటకు, ఇక్కడ పరుగుకు ఏమో అలసట అలుపు అని ఇచ్చాడు, మరి ఉపవాసానికి ఏమొస్తుంది? నీరసం వస్తుంది. ఓకేనా? We related అనేవి మనకు ఏబిసిడీలలో ఇస్తూ ఉంటాడు, దాంట్లో ఒకటి ఆప్షన్ నీరసం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి మనం చూడాల్సింది హైదరాబాద్ చార్మినార్ డాష్ బులంద్ దర్వాజా. ఓకేనా? హైదరాబాద్ చార్మినార్ డాష్ బులంద్ దర్వాజా అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఏముంది? చార్మినార్ ఉంది. ఓకే, మరి అలాగే డాష్ దగ్గర బులంద్ దర్వాజా ఉంది అని అర్థం, అంతే కదా. హైదరాబాదులో చార్మినార్ ఉంది, మరి ఎక్కడ బులంద్ దర్వాజా ఉంది? ఇది హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ పాయింట్ మీకు తెలిస్తేనే మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఎక్కడ ఉంటుందండి? ఫతేపూర్ సిక్రీ. ఓకేనా? ఫతేపూర్ సిక్రీ. నెక్స్ట్ ఈ క్వశ్చన్ చూడండి, రైతు నాగలి అనుంది, అంటే రైతుకు రిలేటెడ్ది నాగలి. ఓకేనా? రైతు పొలం దున్నడానికి నాగలి వాడతాడు, అంతే కదా. దీనికి సంబంధించినటువంటి ఆప్షన్స్ ఒకసారి చూడండి. ఆపరేషన్ థియేటర్ సర్జన్, కత్తి సైనికుడు, పెయింటర్ బ్రష్. ఈ మూడు ఆప్షన్స్ చాలు మనకు, దీన్ని రిలేటెడ్గా చేసుకోవాలి. రైతుకు ముఖ్యమైనది నాగలి. ఓకేనా? ఆపరేషన్ థియేటర్ సర్జన్ అని ఇచ్చాడు, కత్తి సైనికుడు అని ఇచ్చాడు, పెయింటర్ బ్రష్ అని ఇచ్చాడు. యాక్చువల్గా ఇక్కడ మనం ఏం చూస్తున్నాం? పర్సన్ ఇచ్చాడు, అవసరమయ్యే వస్తువు సెకండ్ ఇచ్చాడు. అంటే ఫస్ట్ ఏముండాలండి? పర్సన్ ఉండాలి. పర్సన్కి అవసరమయ్యే వస్తువు ఏముండాలండి? సెకండ్ ఉండాలి. అలా ఎక్కడుందో చూడండి. ఆపరేషన్ థియేటర్ అనేది పర్సనా? కాదు, అంటే ఫస్ట్ ప్లేస్ పర్సన్ లేదు ఇక్కడ. సింపుల్. కత్తి అనేది పర్సనా? వస్తువు కాదు, ఫస్ట్ ప్లేస్ లేదు ఇక్కడ. సింపుల్. నెక్స్ట్ పెయింటర్ అనేవాడు పర్సన్, తనకు యూజ్ అయ్యే వస్తువు సెకండ్ ఇచ్చాడు. అంటే ఆన్సర్ ఏమవుతుందండి? థర్డ్ ఆప్షన్ అవుతుంది. మిగతాయి చూడండి, పోలిక అనేది రివర్స్లో ఇచ్చాడు కాబట్టి అవి కావు. ఓకే, ఇది మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ ఇది ఇదివరకు గత క్లాసెస్లో గత మనకి ఎగ్జామ్స్లో అడిగినటువంటి పాయింటే. వ్రాయుట పెన్ త్రవ్వుట, కత్తెర బట్ట. ముందు ఈ రెండు చూద్దాం ఒకసారి చూడండి. వ్రాయుట అంటే రాయడం, ఓకేనా. పెన్, త్రవ్వుట డాష్ అంటే వ్రాయడానికి మనం ఏం వాడతాం? పెన్ వాడతాం. మరి త్రవ్వడానికి ఏం వాడతాం? గడ్డపార వాడతాం. సింపుల్.
అంతే కదండి. నెక్స్ట్ కత్తెర బట్ట, అలాంటిదే మనకు పోలికుండేది ఇంకొకటి ఏంటి అని అడుగుతున్నాడు. దాని ఆప్షన్స్ ఒకసారి చూడండి. మనకు పెన్ ఇంకు, రెండు రేజర్ జుట్టు. ఈ రెండు చాలు మీకు అర్థమైపోతే ప్రాసెస్ అనేది మనకు ప్రాసెస్ అర్థం అవ్వడం ఇంపార్టెంట్, ఆప్షన్స్ కాదు. కత్తెరతోటి మనం ఏం చేస్తాం, బట్ట కత్తిరిస్తాం, ఓకేనా. అంటే దీంతో ఒక పని అనేది సెకండ్ వర్డ్ చేస్తుంది, అంటే ఫస్ట్ వర్డ్ తోటి ఒక పని అనేది సెకండ్ వర్డ్ చేస్తుంది, అంటే కత్తెరతోటి బట్టను కత్తిరిస్తాం, ఓకేనా. మరి పెన్నుతోటి ఇంకుని ఏమన్నా చేస్తామా? చేయం కదా, తప్పు. నెక్స్ట్ రేజర్ తోటి జుట్టును కత్తిరించుకోవచ్చు కదా, కత్తిరించుకోవచ్చు కదా, అంటే ఆప్షన్ ఏమవుతుంది, సెకండ్ ఆప్షన్ అవుతుంది, ఓకేనా. ఇలా పోలికలు అనేవి మనం అనాలిసిస్ చేసుకుంటూ అనలైజేషన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ చేయాల్సి ఉంటుంది. ఓకే, అలాగే నెక్స్ట్ ఒక క్వశ్చన్ చూడండి. కోకో చాక్లెట్ అలాగే డాష్ కొవ్వొత్తి అని ఇచ్చాడు. కోకో చాక్లెట్ యాక్చువల్గా మనం దీని క్యాడ్బరీ ఇలాంటి చాక్లెట్స్ అన్నీ కూడా కోకో అనే పదార్థంతో తయారవుతాయి. దీనికి షుగర్ యాడ్ చేసి చాక్లెట్ను తయారు చేస్తారండి, సింపుల్, ఓకేనా. కోకో అనే పదార్థంతో చాక్లెట్ తయారవుతుంది. అలాగే డాష్తో కొవ్వొత్తి తయారవుతుంది అని అన్నాడు, అంతే కదా, లింకప్ అంతే కదా. దీంతో తయారవుతుంది అంటే డాష్తో కొవ్వొత్తి తయారవుతుంది. కొవ్వొత్తి దేంతో తయారవుతుంది? మైనం. That's it, సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ క్వశ్చన్ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా మనం చెప్పుకోవచ్చు. నెఫ్రాలజీ అనేది ఇచ్చాడు మనకిడ. నెఫ్రాలజీ మూత్రపిండాలు, కార్డియాలజీ డాష్ అని ఇచ్చాడు. ఓకే, నెఫ్రాలజీ మూత్రపిండాలు, ఈ రెండు పదాలకున్న సంబంధం ఏంటండి? చదివే చదువు మూత్రపిండాల అధ్యయన శాస్త్రాన్ని నెఫ్రాలజీ అంటాం. ఓకే, నెఫ్రాలజీ అంటాం. మరి దేని అధ్యయన శాస్త్రాన్ని కార్డియాలజీ అంటాం? గుండె అధ్యయన శాస్త్రం. సింపుల్ అయిపోయింది, ఓకేనా, గుండె అధ్యయన శాస్త్రం. ఇలా మనకు క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉండే ఛాన్స్ ఉంటుంది. అలాంటిదే ఇంకొక క్వశ్చన్ మనం నార్మల్గా ఏం చెప్పుకోవచ్చండి, శాసనాలు ఎపిగ్రఫీ, మరి నాణ్యాలు ఏంటి? ఓకేనా, శాసనాలు ఎపిగ్రఫీ, శాసనాల అధ్యయన శాస్త్రాన్ని ఎపిగ్రఫీ అంటారు. మరి నాణెముల అధ్యయన శాస్త్రం, ఇది హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను హిస్టరీ గురించి క్లాసెస్ స్టార్ట్ చేసే మొదల్లో కూడా చెప్పడం జరిగింది. నాణ్యాల అధ్యయన శాస్త్రాన్ని ఇది అంటారని, శాసనాల అధ్యయన శాస్త్రాన్ని ఇది అంటారని కూడా మీకు చెప్పడం జరిగింది. అక్కడ యూజ్ అయ్యే బిట్ ఇక్కడ మనకు మ్యాథ్స్లో కూడా జిఎస్ లెవెల్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనాలజీలో వాడడం జరుగుతుంది. అంటే ఇట్లానే కాకుండా క్యాపిటల్ సిటీస్ మీద కూడా ఇస్తూ ఉంటాడు. ఒక ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ హైదరాబాద్ అని అంటాడు, ఆంధ్రప్రదేశ్ డాష్ అంటాడు, ఏంటి అమరావతి, అట్లాంటిది అన్నట్టు. ఇప్పుడు పోలికలు అనేవి శాసనాల అధ్యయన శాస్త్రం ఎపిగ్రఫీ, మరి నాణెముల అధ్యయన శాస్త్రాన్ని ఏమంటే ఇంగ్లీష్లో రాస్తున్నా చూడండి, న్యూమిస్మాటిక్స్. ఓకే, అలా మనకు పోలికలు అనేవి ఉంటా ఉంటాయి, ఇవి కూడా ఇంపార్టెంట్ అయిపోతాయి. అండ్ నెక్స్ట్ మనం ఇంకొంచెం డెప్త్గా వెళ్తే ఇది మనకు ఈ క్వశ్చన్ అనేవి ఇప్పుడు రాబోయే క్వశ్చన్ అనేది చాలా వరకు కూడా ఇంపార్టెంటే. ఇది కొంచెం డెప్త్గా ఉండేటువంటి క్వశ్చన్. ఒకవేళ రోడ్, ఇక్కడ ఇంపార్టెంట్ పదాలు ఏంటి అనేవి మనకి ఇంపార్టెంట్, రోడ్ అనేది ఇంపార్టెంట్. అయితే సముద్రం అండర్లైన్ చేసుకోండి, నెక్స్ట్ గుహ అండర్లైన్ చేసుకోండి. అవుతాయి అవుతాయి అవుతాయి. వీటికి రిలేటెడ్గా ఉండేవి ఆప్షన్స్లో ఒకసారి చూద్దాం, ఓకేనా. ఎముక, కిటికీ, నోరు, మనిషి, చేప, అదృశ్యం, ప్రయాణం, రైలు, చేప, కారు, ఓడ, సింహం చాలు. ఇప్పుడు రోడ్డు, ఒకవేళ రోడ్డు డాష్ అయితే సముద్రం డాష్, గుహ డాష్ అవుతాయని అన్నాడు. రోడ్డు, సముద్రం, గుహ ఈ మూడిటికి లింక్ ఉన్న వర్డ్స్ ఏమున్నాయో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు ఎముక లింక్ ఉందా అండి? రోడ్డుకు ఎముకకు లేదు. అంటే ఇక మిగతాయి చూడాల్సిన అవసరం ఉందా? లేదు, వదిలేయండి. నెక్స్ట్ ఆప్షన్కి వెళ్ళిపోండి. అంటే ఇది టైం వేస్ట్ అనేది కాకుండా చూసుకునే పాయింట్స్ అండి, గుర్తుంచుకోండి. మళ్ళీ నువ్వు ఫస్ట్ ఆప్షనే కాలే, ఈ మూడు పదాలలో ఫస్ట్దే లింకప్ కానప్పుడు నువ్వు రెండు చూడాల్సిన అవసరం లేదు, నెక్స్ట్ దానికి వెళ్ళిపోవాలి. ఇదే టైం సెన్స్ అండి. ఎగ్జామ్లో మనం టైంను తగ్గించుకునే మెలకువలు ఇవన్నీ కూడా, ఓకేనా. అండ్ నెక్స్ట్ రోడ్ మనిషి, సముద్రం చేప, గుహ అదృశ్యం. యాక్చువల్గా ఇక్కడ సముద్రానికి చేపకు మాత్రమే లింక్ ఉంది, మిగతా రెండు పదాలు కలవట్లేదు కాబట్టి ఇది కూడా వదిలేయండి. నెక్స్ట్ రోడ్డు ప్రయాణం, రోడ్డుకు ప్రయాణానికి సంబంధం ఉంది కాబట్టి ఓకే కావచ్చు. సముద్రం రైలు, సముద్రానికి రైలుకి ఏమన్నా సంబంధం ఉందా అండి? లేదు, అంటే ఇది కూడా కాదు, ఓకేనా. గుహకు చేపకు లేదు అంటే ఇది కూడా కాదు, వదిలేయండి. ఆటోమేటిక్గా మూడు పాయింట్లు కానప్పుడు ఆప్షన్ ఏమవుతుంది, మీరు చదవకుండా కూడా డైరెక్ట్ పెట్టేయచ్చు. కారు, ఓడ, సింహం ఫోర్త్ ఆప్షన్ అవుతుంది. ఎట్లా మరి లింక్ అవుతుందా చూడండి సార్ అని అంటే రోడ్డుకు కారు సంబంధం ఉంది, రోడ్డు మీద కారు పోతుంది. సముద్రం ఓడ సంబంధం ఉంది, సముద్రంలో ఓడ పోతుంది. గుహ సింహం సంబంధం ఉంది, గుహలో సింహం ఉంటుంది. That's it అండి. ఇలా మీరు అనాలిసిస్ చేసుకుంటూ క్వశ్చన్స్ వర్డ్ అనాలజీలో చేయాల్సి ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఓకేనా, డాష్కు కాలు, అలాగే డాష్కు భుజం, అలాగే డాష్కు వేలు. ఇది కూడా ఇంతకుముందు మనం కారు, ఓడ, సింహం అలాంటి లింకప్ ఉన్నదే. ఓసారి మళ్ళీ ఇందులో మనకు ఇంపార్టెంట్ ఏంటండి, కాలు అనే పదం ఇంపార్టెంట్, నెక్స్ట్ భుజం అనే పదం ఇంపార్టెంట్, నెక్స్ట్ వేలు అనే పదం ఇంపార్టెంట్. ఈ మూడింటికి లింకప్ ఉన్న ఆప్షన్స్లో ఏమున్నాయో ఒకసారి చెక్ చేయాలి. ఆప్షన్స్ ఒకసారి చూడండి. బల్లా కుర్చీ కిటికీ, నడక బరువు వ్రాత, అరుగు శక్తి సిగరెట్, ఎముక కిటికీ నోరు. ఓకేనా. కాలు, కాలుకు బల్లకి సంబంధం ఉందా? లేదు, వదిలేయండి. అంటే మిగతా చూడాల్సిన అవసరం లేదు. ఓకేనా. కాలు, మళ్ళీ ఇక్కడ నడక ఉంది, సెకండ్ ఆప్షన్లో నడక ఉంది. ఓకేనా, నడకకు సంబంధం ఉంటుంది. మరి బరువు భుజం అని అంటాం, భుజంతోటే కదా మనం బరువులు మోయడానికి చేతుల్ని వాడేది, అంటే ఇక్కడ సంబంధం ఉంది. నెక్స్ట్ వ్రాత, వేళ్ళతోటే కదా మనం వ్రాసేది, ఓకే ఇక్కడ సంబంధం ఉంది. అంటే మిగతాయి చూడాల్సిన అవసరం ఉందా? లేదు. అంటే ఆప్షన్ ఏమైపోతుంది, సెకండ్ ఆప్షన్ అనేది ఆన్సర్ అయిపోతుంది. మిగతాయి కూడా మీరు కావాలంటే క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇది మనం లాస్ట్గా చెప్పుకోబోతున్నటువంటి అనాలజీలో ఈ వర్డ్ అనాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్ అండి. నిశ్చితార్థం వివాహం డాష్ డాష్ ఏంటి, దీనికి లింకప్ ఏంటి అనేది మనం ఆప్షన్స్లో ఒకసారి చూద్దాం. ఆప్షన్ ఏ సం సంభాషణ అతిశయోక్తి, ఆప్షన్ బి విస్ఫోటనం వినాశనం, ఆప్షన్ సి విజయం అపజయం, ఓకే, ఆప్షన్ ఫోర్ బాలుడు మనిషి. ఇక్కడ నిశ్చితార్థం వివాహానికి సంబంధం ఏంటండి? వివాహానికి ముందు నిశ్చితార్థం అవుతుంది, లేకపోతే నిశ్చితార్థం అయిన తర్వాత నిశ్చితార్థం అవ్వడం వల్ల వివాహం అవుతుంది. ఓకేనా? అలాంటి లింకప్ ఉన్నాయి చేయాలి. అంటే ఫస్ట్ దానివల్ల సెకండ్ది అవుతుంది. సంభాషణ వల్ల అతిశయోక్తి వస్తుందా? అతిశయోక్తి వస్తుందో లేకపోతే అంటే ఇంప్రెస్ అవుతారా ఆశ్చర్యపోతారా అనేది మనం చెప్పలేం. ఆశ్చర్యకపోవడం పోవడం కూడా వాళ్ళ చేతిలో ఉంటుంది, పోకపోవడం కూడా వాళ్ళ చేతిలో ఉంటుంది. అంటే ఇది అయ్యే ఛాన్స్ లేదు. విస్ఫోటనం వినాశనం. విస్ఫోటనం అంటే బాంబు విస్ఫోటనం, బ్లాస్ట్ అన్నట్టు. ఓకేనా? బ్లాస్ట్ అవ్వడం, వినాశనం అవ్వడం, ఓకేనా, డ్యామేజ్ అవ్వడం. అంటే దీనికి లింకప్ ఉంది కదా, విస్ఫోటనం బ్లాస్ట్ అవ్వడం వల్ల డ్యామేజ్ వస్తుంది కదా, వినాశనం వస్తుంది కదా, అంటే ఇది లింకప్ ఉన్నటువంటి వర్డ్. మిగతాయి మనకు సంబంధం లేదు. విజయం తర్వాత అపజయం వస్తుందని మనం ఏమైనా రాసి ఇవ్వగలమా? సంబంధం లేదు. అంటే ఇలాంటివి మనం కంపారిజన్ చేసుకుంటూ ఉండాలి, గుర్తుంచుకోండి. మరి ఇక్కడ బాలుడు మనిషి అని ఉంది, ఇది కూడా లింకప్ ఉంది కదా సార్ అని అంటే తప్పు. బాలుడు తర్వాత ఆటోమేటిక్గా వాడు మనిషి అయిపోతాడు, బట్ వీని వల్ల ఇదేమన్నా అవుతుందా అని అంటే సంబంధం లేదుగా, ఆటోమేటిక్గా అయిపోయేది. నిశ్చితార్థం వల్ల వివాహం అవుతుంది, విస్ఫోటనం వల్ల వినాశనం అవుతుంది, బాలుడు వల్ల మనిషి అవుతుంది అనేది తప్పు. ఓకేనా? అంటే ఇక్కడ మనిషి అని అంటే ఆడ కావచ్చు మొగ కావచ్చు, సంబంధం లేదు కదా. ఓకేనా? ఆన్సర్ ఏమవుతుంది? సెకండ్ వన్ విస్ఫోటనం వినాశనం. ఇది word analogy అండి. ఈ రకంగా మనం సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనాలిసిస్ చేసుకుంటూ కూడా మీరు వీలైనంత వరకు ప్రాక్టీస్ చేయండి. దాదాపుగా word analogy అంటే ఇలానే ఉంటాయి. క్యాపిటల్స్ని బేస్ చేసుకొని, లేకపోతే హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూను బేస్ చేసుకొని, ఓకేనా, లేకపోతే అనాలిసిస్ చేసేగల మనం నీ దృష్టి దాని మీద కేంద్రీకరించేలాగా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో word analogy questions ఉంటాయి. తర్వాత మనకు లెటర్ analogy కూడా ఉంటుంది, ఆ తర్వాత మనకు నెంబర్ analogy కూడా ఉంటుంది. వీటి మీద కూడా నేను ప్రాబ్లమ్స్ చేయడానికి ట్రై చేస్తాం. Thank you students. If you like the class, share with your friends in WhatsApp. Okay, thank you once again. మీరు కనుక న్యూ స్టూడెంట్ అయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మేము ఏదైనా కొత్తగా వీడియోస్ అప్లోడ్ చేయడం మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you once again.